కేవలం రవాణా ఛార్జీలతో ఇసుకను వినియోగదారులు పొందవచ్చని విశాఖ కలెక్టర్ హరీంద్ర ప్రసాద్ అన్నారు. సులభతరంగా నేరుగా రీచ్ నుంచి ఇంటికి ఇసుక అందిస్తున్నట్లు చెప్పారు. కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో ఇసుక అంశంపై సీపీ శంఖబ్రత బాగ్చీతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. విశాఖకు తూర్పుగోదావరి, రాజమండ్రి, పార్వతీపురం, శ్రీకాకుళం రీచ్ల నుంచి ఇసుక వస్తోందని అన్నారు. గతంలో కన్నా తక్కువ ధరకే ఇసుక అందిస్తున్నట్లు చెప్పారు.
ప్రతి రీచ్ అక్కడ ఉన్న పర్టికులర్ జిల్లాలో ఉన్న రీచ్ అనేది ఓపెన్ రీచా లేకపోతే డీసిల్టేషన్ పాయింట్ అని బట్టి ఈ ఆపరేషనల్ ఖర్చు ఉంటుంది. సో ఆపరేషనల్ ఖర్చు అనేది రీచ్కు రీచ్, డీసిల్టేషన్ పాయింట్ అంటే ఒక కాస్ట్ ఉంటుంది. మాన్యువల్గా నది నుంచి తోలడం అంటే ఒక కాస్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం డీసిల్టేషన్ పాయింట్లో బోట్స్మన్ సొసైటీ ద్వారా వాళ్ళకు పే చేయడం ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఆపరేషనల్ ఖర్చు కూడా కొంత ఎక్కువ ఉంటుంది. రాజమండ్రి నుంచి మన విశాఖపట్నం తోలితే నూట తొంభై కిలోమీటర్ వస్తుంది. అది ట్వంటీ మెట్రిక్ టన్ అయితే ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు మాత్రం ప్రభుత్వం క్లియర్గా రాష్ట్ర వ్యాప్తంగా ఒక రేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఆ రేట్ బట్టి చూస్తే దాదాపు పంతొమ్మిది వేలు మనకి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు మాత్రం అవుతున్నది. సో పర్ టన్ రేట్ తీసుకుంటే దాదాపు పదమూడు వందల యాభై దాకా వస్తున్నది, which is actually the rate which used to be the rate which is sold in the stock yard. So effectively ఈ కాస్ట్ అనేది మనకు ముందు కన్నా తక్కువే వస్తుందనేది ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. స్టాక్ పాయింటే ఉండదు, there is no stock point. విశాఖపట్నంలో శాండ్ కావాలంటే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడం, డైరెక్ట్గా మీ ఇంటి దగ్గరే ఆ ఎక్కడ కన్స్ట్రక్షన్ సైటో కన్స్ట్రక్షన్ సైట్ దగ్గరే డెలివరీ కావు అవుతుంది. ఇక్కడ మధ్యలో ఒక ప్లేస్లో పెట్టేసి అక్కడి నుంచి సరఫరా చేసేది ఉండదు ఇప్పటి నుంచి. కదా అడిగారు కదా, రెండు మెట్రిక్ టన్ మూడు మెట్రిక్ టన్నుకే డిస్కషన్ జరుగుతుంది. Should we have a stock point, should we not have a stock point అనేది మీదే డిస్కషన్ చర్యలు జరుగుతుంది. పది మెట్రిక్ టన్ కన్నా ఎక్కువ ఉన్న ప్రతి డెలివరీ కూడా కన్స్ట్రక్షన్ సైట్కే జరుగుతుంది. దానికన్నా తక్కువ మీద చర్చలు జరుగుతుంది. దాంట్లో దాని మీద త్వరలో నిర్ణయం ఉంటుంది.